మొత్తానికైతే Vaaradhi farms వెళ్ళాను భయ్, ఎప్పటి నుంచో పోదాం అనుకున్నాను. సో Vaaradhi farms అంటే నేను జనరల్గా కొంచెం ఫీల్డ్స్లో ఉంటుందేమో అనుకున్నాను, కానీ ఇది మొత్తం అపార్ట్మెంట్స్ మధ్యలోనే ఉంది నార్సింగి దగ్గర. సో వీళ్ళు ఇక్కడ ఒక సైడ్ ఏమో వెజిటేబుల్స్, ఇంకా ఇటు సైడ్ ఏమో షాపు, గ్రాసరీస్, ఆర్గానిక్ ఆయిల్స్, ఇంకా పప్పులు ఉప్పులు అవన్నీ ఉన్నాయి అక్కడ. సో మేమేం అవి ట్రై చేయలేదు, ఎందుకంటే అది <laughs> అసలు చూడలేదు. ఫస్ట్ టిఫిన్ చేద్దామని పోయాము. టిఫిన్ దగ్గర మేము యాక్చువల్గా వీకెండ్ వెళ్తే కొంచెం రష్ ఉంటుందేమో అనుకుని వెళ్ళాం, కానీ ఫ్రైడే కూడా రష్ ఉంది కౌంటర్ దగ్గర కూడా. ఆయన ఇంకా టిఫిన్ సర్వీస్ దగ్గర కూడా. నేత్ర గారిని కలుద్దాం అనుకున్నా కానీ ఆమె కలవలేదు, వాళ్ళ బ్రదర్ ఉన్నారు. సో ఇక్కడ చూడండి పూరీలు ఇవన్నీ దేని సెక్షన్ దానికి సపరేట్గా రాసి పెట్టారు ఇక్కడ. పూరీలు అప్పట్లో 3 ఇచ్చేవారంట, కానీ క్వాంటిటీ సరిపోక ఇప్పుడు 4 ఇస్తున్నారంట. సో చూడండి పూరి అనేది 3 4 ఇచ్చారు, కానీ మేము ఒకటి ఆల్రెడీ వేసేసాం. పూరి బాగుంది, నాకు కాశీలో తిన్న ఫీలింగ్ వచ్చింది. ఆ కర్రీ కూడా, ఆలుగడ్డ కర్రీ కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ రెడ్ దోశ, ఈ చట్నీ కానీ వాళ్ళు సాంబార్ ఇచ్చారు, అది కూడా చాలా బాగున్నాయి. అసలు ఎక్కడ చూడలేదు నేను అట్లా అలాంటి సాంబార్ కానీ చట్నీ కూడా చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా జ్యూస్ గురించి మాట్లాడుకుంటే జ్యూస్ అయితే చాలా బాగుంది. వీళ్ళ without sugar, without milk, only pineapple, చాలా బాగుంది. వాళ్ళు మిక్సీ వాడతలేరు, సంథింగ్ మిషన్ ఉంది, కోల్డ్ ప్రెషర్ అనుకుంటా, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా డిఫరెంట్ కూడా ఉన్నాయి 4-5, మీరు కూడా చేయండి. Please do subscribe.